ఇప్పుడే అందిన వార్త, ఒకప్పుడు స్టార్ హీరోయిన్ తండ్రి చేతిలోనే దారుణ హత్య. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, ఇప్పుడు మనం చెప్పుకుంటున్న హీరోయిన్ ఒకప్పుడు సినిమా ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్గా అనేక సినిమాల్లో నటించింది. కానీ చివరకు ఈమె తన తండ్రి చేతిలోనే దారుణ హత్యకు గురై కన్ను మూసింది. అయితే ఈమె సడన్ మరణంతో సినిమా ఇండస్ట్రీ మొత్తం ఒక్కసారిగా షాక్ అయింది. నటీనటులు ఎన్నో కలలతో సినిమా ఇండస్ట్రీకి సినిమాలలో నటిస్తూ ఉంటారు. అయితే కెరియర్ మొదట్లో ఎన్నో సవాళ్లను, అవమానాలను ఎదుర్కొని చాలా సమయం తర్వాత సినిమా ఇండస్ట్రీలో తమకంటూ ప్రత్యేక ఇమేజ్ క్రియేట్ చేసుకుంటారు. అయితే వరుస అవకాశాలు కష్టపడి దక్కించుకొని ప్రేక్షకులకు బాగా దగ్గరవుతారు. కెరీర్ బాగా ఫామ్లో ఉన్న సమయంలోనే వీరు చేసే కొన్ని పొరపాట్ల కారణంగా చివరకు సినిమా ఇండస్ట్రీకి దూరం కూడా అవుతున్నారు. ఇప్పుడు మనం చెప్పుకుంటున్న హీరోయిన్ తన తండ్రి చేతిలోనే దారుణ హత్యకు గురయ్యింది. ఈ హీరోయిన్ సినిమా ఇండస్ట్రీలో అతి తక్కువ సమయంలోనే మంచి గుర్తింపు తెచ్చుకుంది. కానీ ఎవరూ ఊహించని విధంగా తన తండ్రి చేతిలో ప్రాణాలు కోల్పోయింది. బాలీవుడ్ సినిమా ఇండస్ట్రీలో అప్పట్లో ఈమె టాప్ హీరోయిన్లో ఒకరిగా బ్యాక్ టు బ్యాక్ సినిమాల్లో నటించి ప్రేక్షకులను కూడా బాగా దగ్గరయ్యింది. ఈ హీరోయిన్ పేరు లైలా ఖాన్. చిన్న వయసులో రాజేష్ ఖన్నాకి జోడీగా వఫా ఏ డెడ్లీ అనే సినిమాలో బాగా ఫేమస్ అయ్యింది. ఇక ఈ సినిమా తర్వాత లైలా ఖాన్ అనేక సూపర్ హిట్ సినిమాల్లో కూడా నటించింది. అయితే వరుస సినిమాలతో బాగా బిజీగా ఉన్న సమయంలోనే తన కుటుంబ సభ్యులతో కలిసి వెకేషన్కు వెళ్ళింది లైలా ఖాన్. ఈ వెకేషన్ టూర్ తర్వాత లైలా ఖాన్తో పాటు ఆమె కుటుంబ సభ్యులు కూడా కనిపించకుండా పోయారు. లైలా ఖాన్ తండ్రి అప్పట్లో తన కూతురు మరియు కుటుంబం మొత్తం కనిపించడం లేదంటూ పోలీసులను కూడా ఆశ్రయించారు. కొంతకాలం వెతికిన తర్వాత పోలీసులకు లైలా ఖాన్ తండ్రుల మీద అనుమానం వచ్చింది. లైలా ఖాన్ తండ్రిని అదుపులోకి తీసుకొని పోలీసులు విచారించగా అసలు విషయం బయటపడింది. హీరోయిన్ లైలా ఖానీ సవతి తండ్రి పర్వేజ్ లైలా ఖాన్ను హత్య చేసినట్లు స్వయంగా అంగీకరించాడు. అతను నాసిక్ సమీపంలోనే ఇగతపురిలో 2011లో హీరోయిన్ లైలా ఖాన్తో పాటు ఆమె తల్లి షేలినా, కజిన్స్ జారా, అజ్మీరా, ఇమ్రాన్, రేష్మాలను కాల్చి చంపినట్లు తేలింది. పోలీసులు ఈ ఘటన తర్వాత దాదాపు 9 నెలల తర్వాత పోలీసులు ఆమె సవతి తండ్రి పర్వేజ్ను అదుపులోకి తీసుకున్నారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.